Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Rekha Cutie nine five three YouTube channel. Friends, ఇంకా ఇప్పుడు ఈరోజు అయితే మా పెద్దమ్మాయి birthday అనమాట. మే ట్వంటీన్త్కి మా అమ్మాయి birthday. సో ఈరోజు మా అమ్మాయి birthday బ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంకా మా అమ్మాయిని అయితే రెడీ చేసేది అండ్ ఎలాంటి డ్రెస్ తెచ్చాను మీకు నిన్నటి వీడియోలో సరిగా చూపించలేదు కదా. సో ఎలాంటి డ్రెస్ తెచ్చాను ఏంటని చెప్పేసి అన్నీ రెడీ చేసిన తర్వాత ఓవరాల్గా అవుట్ఫిట్ ఎలా ఉందని చూపిస్తాను. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నా. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడ పొంగల్ చట్నీకి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అండ్ మా చిన్నమ్మాయి నాకు హెల్ప్ చేస్తూ ఉంది, పెద్దమ్మాయి రెడీ అవుతుంది అనమాట. తర్వాత చూపిస్తాను మీకు మొత్తం రెడీ చేసేటప్పుడు. సో ఇంకైతే మనకి ఇప్పుడు తుఫాన్ ఉంది, దానివల్ల డైలీ వర్షం అనమాట. ఇన్ని రోజులు మార్నింగ్ పగలంతా ఎండ వచ్చి నైట్ వర్షం పడుతుంది కదా, ఇప్పుడు డే అండ్ నైట్ వర్షం అనమాట. బయట పరిస్థితి ఎలా ఉందో చూపిస్తాను. ఈరోజు మంగళవారం కాబట్టి ఇంకా బయట కల్లాపు చల్లడానికి వీలు లేదని చెప్పేసి జస్ట్ అట్లా ముగ్గు పెట్టేసి వచ్చేసాను. చూపిస్తాను రండి ఎలా ఉందని చెప్పేసి. చూడండి ఎలా ఉంది. రోజు కడిగి ముగ్గులు పెట్టి ఎర్రమన్ను పెట్టి మంచిగా రెడీ చేస్తాం. డైలీ వర్షం వచ్చి కొట్టుకొని పోతుందని చెప్పేసి ఈరోజు అయితే ఏం ఎర్రమన్ను పెట్టడం అవేమి కూడా చేయలేదు. జస్ట్ ఇంటి ముందు మాత్రం ముగ్గు పెట్టేస్తాను, మిగతా అంతా నీళ్ళేసి కడిగేసాను అనమాట, అంతే. అండ్ ఇప్పుడైతే మనం వెళ్ళి టిఫిన్ రెడీ చేసేద్దాం. సో పొంగల్ చట్నీ చేస్తున్నానని చెప్పాను కదా, అండ్ ఇప్పుడైతే టిఫిన్ అనమాట. సో ఈ మధ్య హాలిడేస్ కాబట్టి మా పిల్లలకి ఒక్కొక్క పని చెప్తున్నాను కదా, సో అట్లా ఈరోజు మా చిన్నమ్మ హెల్ప్ చేస్తుంది. సో ఇంతసేపు ఇల్లు తుడవడానికి, చెత్తలు ఉడ్చడానికి వీటన్నిటికీ కూడా పిల్లలు హెల్ప్ చేస్తారనమాట. సో అట్లా ఇంకా ఇల్లు శుభ్రం చేయడం, ఇల్లు తుడవడం అన్నీ అయ్యింది. ఇంకా ఆయన స్నానం చేసుకొని పూజ చేసేసి పాపనైతే టెంపుల్కి తీసుకెళ్తారనమాట. సో ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
ఇంకైతే ఇక్కడ ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేసేద్దామని చెప్పేసి చేస్తున్నాను. అప్పటికే ఒక ఎయిట్ అట్లా అయిపోయింది అండి. పిల్లల్ని అడిగాను అనమాట ఏం కావాలని చెప్పేసి. అండ్ మా పెద్దమ్మాయినైతే పాయసం కానీ గులాబ్ జామ్ కానీ ఏదైనా చేసిస్తానన్న స్వీట్ అంటే వాళ్ళు అసలు తినరండి. అందుకే వాళ్ళని అడిగి అడిగి చేస్తుంటాను. పేరుకి వాళ్ళ birthday అని చెప్పి చేయడమే కానీ మళ్ళీ మేము తినాల్సి వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి అయితే ఇంకా నేను అడిగాను అనమాట, పొంగల్ చట్నీ చేయమని చెప్పింది. ఇంకా పాయసము స్వీట్ ఏం వద్దని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకైతే నేను ఇక్కడ పొంగల్ చట్నీ కోసం రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అప్పటికే ఇంకా పెద్దమ్మాయి పిలిచిందనమాట, రామా రెడీ చేసేద్దాం అని చెప్పేసి. ఇంకా తనకి కొంచెం జ్యువెలరీ అవన్నీ ఎత్తిచ్చేసి ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ రెడీ చేద్దామని వచ్చాను. ఇంక ఇక్కడైతే మా ఫ్రెండ్ శ్వేత ఉంది కదా, తనైతే కాల్ చేసిందనమాట, పిల్లలు విష్ చేయాలని చెప్పేసి. పండు అలాగే హనీ ఉన్నారు కదా, వాళ్ళిద్దరు విష్ చేయాలని చెప్పేసి వాళ్ళైతే ఇంకా కాల్ చేశారు. సో అందరూ కూడా ఇంకా మాట్లాడుతూ వీడియో కాల్ చేశారనమాట. అదైతే పరిగెత్తి పరిగెత్తి పోతుంది, ఇంకా అస్సలు మాట్లాడలేదన్నమాట. ఇక్కడైతే చూడండి.
హనీ
అయ్యా
మాట్లాడు, అక్కతో మాట్లాడు.
హాయ్ చెప్పక్కకి.
హాయ్ అక్క, happy birthday అక్క చెప్పు.
ఇంకా అట్లయితే కాసేపు మా ఫ్రెండ్ వాళ్ళతో ఇంకా మాట్లాడేసి ఇంకా తర్వాత అయితే పాపను రెడీ చేద్దామని చెప్పేసి అయితే వచ్చేసాను. ఇక్కడైతే ఇంకా మా అమ్మ ఏదో ట్విస్టులు జడంట, అంటే ట్విస్టులు ట్విస్టులుగా వేసే హెయిర్ స్టైల్ అయితే వేయమని చెప్పి చూపించిందనమాట వీడియో అయితే. సో ఇంకా చాలా రోజులుగా చెప్తోంది మా నా birthday కి ఈ హెయిర్ స్టైల్ వేసుకుంటానని చెప్పేసి. సరే అని చెప్పేసి ఇంకా అదే వేద్దాంలే, కొంచెం ఈ డ్రెస్కి కూడా సెట్ అవుతుందని చెప్పేసి అయితే ఇంకా అదే ట్రై చేద్దామని చెప్పేసి అయితే చేస్తూ ఉన్నాను. సో ఇంకా పాప డ్రెస్ అయితే two thousand eight fifty rupees అండి కాస్ట్ అయితే అడుగుతారు. ఎందుకంటే నేను మొన్న షార్ట్ వీడియో పెట్టున్నాను అనమాట birthday రోజు, మీ అందరి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని చెప్పేసి. ఆ డ్రెస్ చూసి చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేశారు, అక్క ఇది ఆన్లైన్లో తీసుకున్నారా, కాస్ట్ ఎంత అని చెప్పేసి. లేదు, నేను ఇక్కడ ఆఫ్లైన్లో అంటే మనకి శ్రీనివాస టెక్స్టైల్స్ ఉంది కదండి పలమనేరులో, అంటే ఇక్కడ ఉండే వాళ్ళకి ఐడియా ఉంటుంది, అందులో అయితే కొనుక్కున్నాను. టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అనమాట. ఇంకా ఆ షాప్లో డిస్కౌంట్స్ ఏమీ ఉండవు, ఆఫర్లు కూడా ఏముండవు, వాళ్ళు ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయి. బట్ ఏంటంటే కాస్ట్ ఎక్కువైనా కూడా నాకు అక్కడ క్వాలిటీ అనేది బాగుంటుంది. మెయిన్గా ఏంటంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా అంటే ఒక టెన్ ఇయర్స్ ఆ రేంజ్ వచ్చినప్పటి నుంచి కూడాను నేను శ్రీనివాసాలోనే కొంటున్నాను అనమాట. మెయిన్గా పిల్లలకి అక్కడే సెట్ అవుతాయి, ఇంక ఏ షాప్లో కొన్నా అంత పర్ఫెక్ట్గా సెట్ అవ్వదు. అందుకని చెప్పేసి నేను శ్రీనివాసాలోనే కొంటూ ఉంటాను. ప్రతి birthdays కి కానీ ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి దేనికైనా సరే అక్కడ కొని అలవాటు అయిపోయింది కాబట్టి రేటు కొంచెం ఎక్కువైనా అక్కడికే వెళ్తూ ఉంటానన్నమాట. నాకైతే ఎక్కడో చోట కొనేస్తాను కానీ పిల్లలకి మాత్రం అక్కడే సెట్ అవుతాయి. ఇంకా ఇద్దరికి కూడాను, ప్రియాకి బాంధవకి ఇద్దరికి అక్కడే కొనేస్తూ ఉంటాను అనమాట. సో అది ఇంకా కాస్ట్ కూడా అడుగుతూనే ఉన్నారు, నేను రిప్లై ఇవ్వలేకపోయానండి, ఎందుకంటే చాలా బిజీ ఉన్నానన్నమాట పాప birthday రోజు. ఇంకా ఆ రోజు షార్ట్ వీడియో పెట్టాను, ఇంకా నాన్ స్టాప్గా మెసేజ్లు వస్తూనే ఉన్నాయి, ఇంకా ఫోన్ కాల్స్, విషెస్ చెప్పేవాళ్ళు ఇట్లుంటారు కదండి. మనకు కూడా ఫ్యామిలీస్ ఉంటారు, సో రిలేటివ్స్ ఉంటారు, ఎవరో ఒకరు కాల్ చేయడం, విష్ చేయడం, లేకపోతే ఇంకా ఏదో ఒక పని ఉంటుంది కాబట్టి. అసలే ఇంకా మా అమ్మాయి ఒక వంట కోరిందనమాట, ఆ వంటని నానా తంటాలు పడి చేసేసరికి నాకు తలప్రాణం తోక్కొచ్చింది. సో అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానులేండి ఏం జరిగిందని చెప్పేసి. ఇంకా అట్లా ఉండిపోవడం వల్ల నేను ఎవరికి రిప్లై ఇవ్వలేకపోయాను. నిన్నటి వీడియోలో చాలా అసలు రిప్లైసే ఇవ్వలేదన్నమాట. నిన్న వీడియో కామెంట్స్ కూడా నేను రిప్లై ఇవ్వలేదు, జస్ట్ అట్లా వదిలేసాను అంతే ఓపెన్ చేసి. సో అదనమాట నా సిచ్యువేషన్ నేనైతేను, అంటే ఆ వీడియో పెట్టిన రోజు అనమాట. మీకు ఈ వీడియో రావడానికి కూడా ఒక టూ డేస్ పడుతుందిలేండి, ఎందుకంటే దానికి ముందు పలమనేరు జాతర వీడియోస్ పెడదాము, ఇప్పటికే లేట్ అయిపోతుందని చెప్పేసి. చాలా వీడియోస్ ఉన్నాయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీరు కూడా చూసి. ఇంకా అవన్నీ పెట్టడానికి లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఒకటి ముందు వెనక ఏది ఇంపార్టెంట్గా ఉంటుందో అది కొంచెం ముందు పెట్టేద్దామని చెప్పి అట్లా పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే మా అమ్మాయి ట్విస్టెడ్ హెయిర్ స్టైల్ అడిగిందని చెప్పాను కదా, సో ఆ హెయిర్ స్టైల్ అయితే వేస్తూ ఉన్నా. ట్విస్టెడ్ హెయిర్ స్టైల్ అంటే ఇంకా తెలిసే ఉంటుంది అందరికీ, ఫ్రంట్ నుంచి కొంచెం కొంచెం హెయిర్ అయితే తీసుకొని ఫ్రంట్ స్టార్టింగ్ నుంచే ఫోల్డ్ చేసుకుంటూ బ్యాక్ సైడ్ అట్లా పిన్స్ పెట్టేసామంటే ఇంకా అక్కడికి ఆ సెట్ అయిపోతుంది అనమాట.
సో బాగుంటుంది హెయిర్ స్టైల్ అయితే, కొంచెం టైం ఉండాలి, ఓపిక్గా వేయాలి. నాకైతే అస్సలు టైం లేదు, ఇంకా చాలా పని ఉంది. అండ్ పాపను కూడా రెడీ చేసి టెంపుల్కి పంపించాలి. నేనైతే వెళ్ళకూడదని చెప్పేసి వెళ్ళలేదులేండి. ఇంకా పాపను కూడా పంపించాలన్నమాట ఆయనతో పాటు. ఆయన పూజ చేసే లోపల మా అమ్మాయిని రెడీ చేసేసేయాలి. ఇంకా కొంచెం ఫోటోషూట్ అవి చేసుకోవాలి. ఇంటి దగ్గర గ్రీనరీగా ఉంది కాబట్టి జస్ట్ అట్లా గుర్తుగా ఫొటోస్ తీసుకోవాలి, వీడియో తీసుకోవాలి, ఇంకా వర్క్ ఉంది. అందుకని చెప్పి చకచకా వేసేస్తూ ఉన్నాను నేనైతే. ఇంకా మా అమ్మాయిని కొంచెం తొందరగా లేపేశాను అనమాట, రెడీ అవ్వు తొందరగా టెంపుల్కి వెళ్ళేసొద్దు అని. అందుకే తనకి నిద్ర వస్తూ ఉంది. అండ్ ఇంకైతే ఈ డ్రెస్ కలర్ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చింది. ఇంకోటి ఏమంటే మా అమ్మాయి ఇష్టపడి తీసుకునిందండి ఈ డ్రెస్ అయితే. ఎందుకంటే చాలా రోజులుగా ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి, ఇట్లా శారీ లాగా వస్తుంది కదా, రెడీమేడ్ శారీ టైప్లో ఇవి. సో చాలా రోజులుగా అనుకుంటుంది కానీ మేమే కొనివ్వలేదన్నమాట. ఎందుకంటే కొంచెం చాలా బక్కగా ఉంటుంది కదా, సన్నగా ఉంటుంది మా అమ్మాయి. ఇలాంటివి వేసామంటే ఇంక అంతనే బాడీకి అంటుకున్నట్టు ఉంటుంది, బొమ్మలాగా కనిపిస్తుంది అనమాట, సన్నగా, మరీ ఇంకా సన్నగా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను వద్దులే అని చెప్పేసి ఇన్ని రోజులు ఆగాను. ఇంకా ఈరోజు అయితే birthday ఖచ్చితంగా నాకు ఇలాంటిది కానే కావాలని చెప్పింది. సరే ఇంకా అక్కడ అడిగితే ఇది ఒక్కటే ఉండిందనమాట. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఇంకా ఏమీ లేవు, ఇది ఒకటే ఆప్షన్ ఉంది, ఒకటే ఒకటి ఉండిందనమాట. సరే అని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాము. అక్కడ మనం ట్రయల్ వేసి చూసి పెట్టి చూస్తాం కదా, సో చూడగానే బాగా నచ్చేసింది మాకు కూడాను. సరే అని చెప్పేసి ఇంకా తీసుకున్నాం అనమాట. ఈ బ్లౌజ్ అయితే ఫార్టీ సైజ్ అనమాట. ఇది నా సైజ్ అండి ఈ డ్రెస్ అయితే నిజంగా చెప్పాలంటే. ఇంకా ఆ బ్లౌజ్ని తీసుకెళ్ళి ఇంకా ఎంతమంది దగ్గర అయితే అడిగానంటే టైలర్ షాప్స్లో ఎవ్వరు కూడా రెడీ చేసే అవ్వదండి, మీరు కొంచెం టైం ఇస్తే చేసిస్తాము, ఒక టూ త్రీ డేస్ అంటే అట్లా అన్నారనమాట.
ఇంకా
నాకు టూ త్రీ డేస్ టైం లేదు, పాపకు రేపే birthday అని చెప్పాను. సరే ఇంక అవ్వదనేసరికి ఇంకా మనకి మనమున్న ఇంటి దగ్గరనే ఒక టైలర్ అక్క ఉన్నారు. సో ఆ అక్క దగ్గర ఇచ్చామన్నమాట. పర్ఫెక్ట్గా స్టిచ్ చేసి రెడీ చేసి ఇచ్చేసిందండి. నిజంగా ఆ అక్క కానీ లేకపోయింటే పాపకి ఈ డ్రెస్ ఇంకా ఈరోజు వేసేదాన్నే కాదనమాట, అంత లూజ్ ఉంటుంది ఇది. నా సైజ్ అంటే ఇంకా ఆ అమ్మాయి సైజుకి ఎట్లా సరిపోతుంది చెప్పండి. అయినా నచ్చింది కదా తెచ్చేయడం, ఇట్లా ఆల్టరేషన్ చేసేయడం అనమాట. సో ఇంకా బ్యాక్ సైడ్ కట్ చేసేసి మనకి వెనకాల బటన్స్ పెడతారు కదా, ఆ టైప్లో అట్లా స్టిచ్ చేయించాను అనమాట. పర్ఫెక్ట్గా సెట్ అయింది. సో ఇంకొంచెం అట్లా లూజ్ ఉందన్నమాట, బట్ ఓకే అడ్జస్ట్ అయిపోతుంది మనకి. ఇది పెరిగే పిల్లలు కదా, ఎత్తి పెట్టేస్తాము మనం, మేము రెగ్యులర్గా యూజ్ చేయం కాబట్టి ఈ డ్రెస్సుల్ని, సరిపోతుందిలే అని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాము. ఇంకా ఆల్ట్రేషన్ చేయించి ఈ విధంగా అయితే వేసేసాను. ఇంకా ఈసారి ఆర్భాటాలు ఏం చేయట్లేదు, అంటే కేక్ కటింగ్లు అవేం లేదనమాట. మేము ప్లాన్ చేసుకోలేదు అండ్ వద్దనేసింది మా అమ్మాయికి. చాలా సింపుల్గా ఉంటుందండి. మీరు చూసినట్లయితే మీలో కూడా కొంతమంది అంటూ ఉంటారు కదా, పెద్ద అమ్మాయి చాలా డీసెంట్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది అని చెప్పేసి. సో అట్లా మా అమ్మాయికి ఏంటంటే సింపుల్గా ఉండాలి, సింపుల్గా రెడీ అవ్వాలి, లిప్స్టిక్ వేసుకోకూడదు, మేకప్ వేసుకోకూడదు, ఇంకా ఈ టైప్ అనమాట. ఈ డ్రెస్ అంటే నచ్చి తీసేసుకునింది కానీ మామూలుగా మా అమ్మాయి ట్రెడిషనల్గానే ఇష్టపడుతుంది. వెస్ట్రన్ వేర్ కానీ జీన్సులు కానీ ఇలాంటివి ఏది కూడా లైక్ చేయదు. నాకేమో ఇష్టం అనమాట. మళ్ళీ పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత వేసుకుంటారో వేసుకోరో, ఇంకా ఇప్పుడే చిన్నప్పుడే వేసేద్దామని జీన్స్ అవి ఎన్ని తెచ్చిపెట్టినా కూడా మా అమ్మాయి వేసుకోదనమాట. ఆ చిన్న అమ్మాయికి ఇచ్చేస్తూ ఉంటుంది నాకు వద్దని చెప్పేసి.
సో అట్లా ఇట్లాంటి డ్రెస్సెస్, ఇంకా ట్రెడిషనల్ డ్రెస్సెస్ ఇలాంటివే ఎక్కువ లైక్ చేస్తూ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా మనం బలవంతంగా తెచ్చి పెట్టినా కూడాను వాళ్ళు వేసుకోరు, ఊరికే డబ్బులు వేస్ట్ అవుతుందని చెప్పేసి వాళ్ళ ఇష్ట ప్రకారమే వెళ్ళిపోతూ ఉంటాను నేను. ఇంకా పువ్వులైతే అమ్మ ఊరు నుండి ఇచ్చి పంపించిందనమాట, పాపకు birthday కదా అని చెప్పేసి. ఇంకా నిన్న వెళ్ళున్నామండి. ఎందుకు వెళ్ళున్నామంటే మీకు ఆ వీడియో కూడా వస్తుందిలేండి, ఎందుకు వెళ్ళామని చెప్పేసి అయితే ఆ వీడియోలో చెప్తాను. సరే అని చెప్పేసి ఇంకా వెళ్ళేసి ఈ పువ్వులు అయితే కట్టించిందనమాట, చెట్లలోటి కోసి పాపకు పెట్టు రేపు birthday కదా అని చెప్పేసి. ఇంకా అవైతే పెట్టేశాను. ఇంకా కొంచెం ఫేస్కి అట్లా లైట్గా ఫౌండేషన్ వేసేసి ఇంకా కాటుకు అవి పెట్టేశామంటే ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా రెడీ చేసేసిన తర్వాత అయితే మళ్ళీ ఫోటోషూట్కి కొంచెం వచ్చామన్నమాట. బయట చెట్ల దగ్గర నిలబడి ఒక రెండు మూడు ఫొటోస్ అయితే తీసుకున్నాము. దాని తర్వాత అయితే కొంచెం వీడియో షూట్ చేశాను. ఇక్కడ వీడియో అప్లోడ్ చేద్దాం, మీకు ఓవరాల్గా అవుట్ఫిట్ ఎలా ఉందని చెప్పేసి చూపిద్దామని చెప్పేసి. అండ్ ఎలా ఉందో కామెంట్స్లో షేర్ చేయండి. ఆల్రెడీ చాలామంది కామెంట్స్ పెట్టారనమాట birthday రోజు వీడియో పెట్టినప్పుడు డ్రెస్ చాలా బాగుందని చెప్పి. అండ్ ఈ రోజు కూడా మీరు చూసి ఎలా ఉందో కామెంట్స్లో షేర్ చేయండి. కాసేపు అట్లా ఫోజ్ ఇవ్వంటే కూడా ఇవ్వలేదు చూడండి, నేరుగా వెళ్ళిపోతుంది. చాలా సిగ్గు మొహమాటం అనమాట మా అమ్మాయికి. ఇంకా కెమెరా ఆన్ చేయకముందే మొహమాటం సిగ్గు ఎక్కువ ఉంటుంది, కెమెరా ఆన్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువ అనమాట, అందుకే అట్లా ఉంటుంది. సో ఇంకైతే పూజ చేసింది. ఇంకా కర్పూరం హారతి అవి ఇచ్చేసిన తర్వాత నేను టక్కని వెళ్ళి వీడియో షూట్ చేసుకుంటాను. కాసేపు అక్కడ నిలబడంటే ఇంకా అట్లా నిలబడి ఉందన్నమాట. కొంచెం ఏదో ఫీలింగ్గా ఉంది తనకి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అక్కడ ఉన్నారనమాట ఫ్రెండ్స్ అందరూ అక్కడ ఉన్నారు పిల్లలు, అక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఈవినింగ్ అట్లా వెళ్దూలే అని చెప్పాను. ఇంక ఇక్కడైతే పూజ అంతా చేసేసిన తర్వాత టెంపుల్కి వెళ్ళొచ్చారు. టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇంక ఇక్కడ ఆశీర్వాదం తీసుకుంటూ ఉందన్నమాట మా దగ్గర అయితే. అండ్ ప్రతిసారి కూడా ఇంతే, మాకు అమ్మ వాళ్ళకి, ఇంకా అత్తయ్య ఉంటే అత్తయ్యకి, బట్ ప్రతి హాలిడేస్కి మేము ఒక్కొక్కసారి అక్కడ ఉన్నప్పుడు జరుపుకునే వాళ్ళం. బట్ ఈసారి ఇక్కడే ఉన్నాం కాబట్టి ఇంక ఇక్కడే, ఇక్కడ ఉంటే ఇక్కడ, అక్కడ ఉంటే అక్కడ అనమాట. ఎక్కడుంటే అక్కడ బర్త్డేస్ అయితే చేసేసుకోవడమే అనమాట. పర్టికులర్గా ఒకే చోట చేసుకోవాలని ఏమి ఉండదు. లాస్ట్ కాదు, అంతకుముందు ఇయర్ ఏమో ఫుడ్ డొనేట్ చేసామన్నమాట అనాథాశ్రమంలో. అక్కడే కేక్ కట్ చేసి, చిన్నపిల్లల ఆశ్రమం ఉంటుంది కదా, వికలాంగులు ఉంటారు కదా, అక్కడైతే ఫుడ్ ఇచ్చి కేక్ అవి కట్ చేసాము. ఇంకా దాని తర్వాత మళ్ళీ పాపకైతే ఇంకా గ్రాండ్గా బర్త్డేస్ ఏం చే- అంటే స్టార్టింగ్ నుండి చేసాము. ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ తగ్గించేస్తూ ఉన్నామన్నమాట. ఊరికే ఎందుకులే అవన్నీ ఎంత చేసినా అంతే అన్నట్టుగా ఊరికే కేక్ కటింగ్లు అవన్నీ మనం ఏదో మన సంతోషం కోసమో పిల్లల సంతోషం కోసమో చెయ్యాలి కానీ మనీ వేస్ట్, ఊరికే ఎందుకులే, పిలిస్తే అందరినీ పిలిచి చేయాలి, లేదంటే వద్దు. ఇప్పుడు అంత చిన్నపిల్లలు అయితే ఓకే, బట్ చిన్నప్పుడు బాగానే చేసామండి. అందరికీ ఫుడ్ పెట్టడం, బిర్యానీ చేసి పెట్టడం, కేకులు కట్ చేయడం, ఊరంతా చెప్పడం, ఇలా చేసామన్నమాట. పిల్లలు పుట్టిన one year, second year, third year బర్త్డేస్కి అంతా కూడా బాగా చేసాము.
ఊరికే ఎందుకులే ఇవన్నీ అని చెప్పేసి అయితే ఆపేసామన్నమాట. ఎప్పుడైనా పిల్లలు అడిగితే కట్ చేస్తాం కేకు, లేదనుకుంటే లేదనమాట. నెక్స్ట్ అయితే ఇంకా మా అమ్మాయి ఈరోజు ఫుడ్ ఏం కావాలంటే బయట ఎక్కడైనా వెళ్దామా ఇంట్లోనే తిందామా అంటే, ఇంకా ఆయనకైతే ఆఫీస్లో ఫుల్ బిజీ అనమాట ఆయన. సో బయట వెళ్ళడానికైతే టైం లేదు, పిల్లలకి ఏం కావాలో అడిగేసి ఇంట్లోనే చేసి పెట్టు అన్నారు. సరే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే మా అమ్మాయిని అడిగితే ఫ్రై పీస్ బిర్యానీ కావాలని చెప్పేసి చాలా రోజులుగా అడుగుతూ ఉన్నిందనమాట. కాకపోతే నాకే అది రాదు, మెయిన్గా చెప్పాలంటే ఎలా చేయాలో తెలియదు, అండ్ చూస్ చేసిన అంత పర్ఫెక్ట్గా వస్తుందో రాదో అని చెప్పేసి ఉండిపోయాను. యాక్చువల్లీ మా రిలేటివ్స్ వచ్చారు కదా ఫెస్టివల్కి, అప్పుడే అడిగిందనమాట. బట్ అది ఒకవేళ బాగా రాలేదనుకో అంతమందికి మనకి ఫుడ్ వేస్ట్ అవుతుందని చెప్పేసి నేను చేయనని చెప్పేసి నార్మల్ బిర్యానీ చేసేసాను. ఇంకా ఈరోజు ఎలాగైనా కావాలనింది. సరే వచ్చి రానట్టుగా ఏదో అట్లా అట్లా ట్రై చేశాను. బగారా రైస్ అయితే బాగొచ్చింది, బట్ ఫ్రై పీస్ బిర్యానీకి ఫ్రై చేసిన చికెన్ అంత పర్ఫెక్ట్గా రాలేదనమాట. నాకే నవ్వు వచ్చేస్తుంది. ఇది మాత్రం మీరు అస్సలు ట్రై చేయకండి, నేను అందుకే ప్రాసెస్ కూడా ఏం చూపించలేదు ఎలా చేయాలని చెప్పేసి. చూపించానంటే మీరు మొహం మీద కొడతారు వచ్చి, అందుకని చెప్పేసి ఇంకా ఏదోలాగా చికెన్ ఫ్రై చేస్తాం కదా అలాగా చేసేసి రైస్ మీద పెట్టి అట్లా సెట్ చేసి ఇచ్చేసాను అనమాట. మనకి హోటల్లో ఎట్లయితే సర్వ్ చేస్తారో ఆ టైప్లో సర్వ్ చేసి ఇచ్చేసాను మా అమ్మాయికి. అండ్ బాగానే ఉంది, ఓకే, మరి అంత not bad అనమాట. అంటే అంత బాగాలేకుండా ఏం లేదు, బాగుంది తినడానికి, but perfect fry piece biryani అయితే కాదనమాట. ఇంకా దాని తర్వాత ఇది ఈవినింగ్ ఫుల్ వర్షం అయితే పడుతూ ఉంది. సో ఇంకా బయట నైట్ ఎక్కడైనా వెళ్దాంలే, మధ్యాహ్నం ఫుడ్ అంతా ఇంకా అప్సెట్ అయ్యాం కదా, ఒకటి అనుకుంటే ఒక ఫుడ్ రెడీ అయ్యింది. సర్లే ఇంకా నైట్ ఏదన్నా నీకు ఇష్టమైన ఫుడ్ పెట్టించుకొని వస్తాము, రెస్టారెంట్కి వెళ్దామనేసి అనుకున్నాం. కానీ ఫుల్ వర్షం అనమాట. కరెక్ట్గా ఐదున్నరకేమో స్టార్ట్ అయింది సాయంత్రం వర్షము. ఐదున్నర నుంచి చూడండి ఈ రేంజ్లో పడిందనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో యాక్చువల్లీ ఈరోజు ఈవినింగ్ ఈరోజు మా అమ్మాయి birthday కదా, ఈవినింగ్ అయితే బయట ఎక్కడైనా రెస్టారెంట్కి తీసుకెళ్దాం. మధ్యాహ్నం అయితే మా అమ్మాయి అడిగిన బిర్యానీ కాకపోయినా ఏదో ఒకటి అట్లా చేసి పెట్టాను, తిన్నాము. నైట్ ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళేసి మా అమ్మాయికి కొన్ని ఇష్టమైనవి ఉంటాయన్నమాట, అలాంటి డిషెస్ అయితే తినిపించుకొని వద్దామని చెప్పేసి పిల్లలిద్దరికీ కూడా అనుకున్నాము. కాకపోతే మా ప్లాన్ కాస్త ఇదయిందనమాట. ఎందుకంటే బయట బీభత్సమైన వర్షం, వర్షం వస్తుందని తెలుసు కానీ కానీ వెళ్తాంలే అనుకున్నాను. కానీ వర్షం అయితే ఎక్కువగా పడుతుంది, ఒకవేళ తగ్గితే వెళ్దామని చెప్పేసి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. కానీ పిల్లలకి బర్త్డేస్ అంటే ఇంకా కేక్ అయితే ఏం కట్ చేయలేదులేండి, మా అమ్మాయికి కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే ఇక్కడ మనకు తెలిసిన పిల్లలు ఎవరు లేరు, అందులోనూ ఇక్కడ మన అనే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మనము సెలబ్రేషన్స్ అనేవి చేయలేము. అదే అమ్మవారింటి దగ్గర అయితే పిల్లలంతా ఉన్నారు, కాకపోతే ఇంకా మాకు వీలు పడలేదు అండ్ మేము అనుకోలేదు కూడా కేక్ కటింగ్ అవి చేయాలని చెప్పేసి. మా అమ్మాయికే, మాకంటే ముందు మా అమ్మాయికే ఇంట్రెస్ట్ ఉండదు వాటిపైన. సో అందుకని చెప్పేసి ఇంకా ఈసారి అయితే ఏం ప్లాన్ చేసుకోలేదు. ఓకే ఇంట్లోనే ఇంకా మంచిగా డ్రెస్ తీసి వేసేసుకొని ఇంకా జస్ట్ చాక్లెట్స్ అవి ఇచ్చేద్దామని అనుకున్నాం అంతే.
అట్లీస్ట్ రెస్టారెంట్కి తీసుకెళ్దామని అనుకుంటూ ఉన్నాం. ఒకవేళ వర్షం తగ్గితే వెళ్తాము, లేదంటే లేదనమాట. సో ఒకవేళ వెళ్తే వీడియో కంటిన్యూ చేస్తాను, లేదంటే ఇంతే ఎండ్ చేసేస్తాను అనమాట. ఓకేనా? సో మా అమ్మాయిని చాలామంది విష్ చేశారు. సో మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. మీ అందరి ఆశీర్వాదాలు మా అమ్మాయికి ఇచ్చినందుకు. ఇలాగే మా పైన మా పిల్లల పైన మీ ఆశీర్వాదాలు మీ అభిమానం చూపిస్తూ లైఫ్ లాంగ్ మాకు సపోర్ట్ చేస్తూ ఉంటారని చెప్పేసి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. Thank you so much అందరికీ కూడాను.